హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అందమే ఆనందం. ఈ వీడియోలో నేను సూపర్ ఫాస్ట్ hair గ్రోత్ ఫార్ములాని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ ఫార్ములాని మీ జుట్టుకు వాడితే కనుక జుట్టును సూపర్ ఫాస్ట్గా పెంచుకోవచ్చండి. చాలా బాగా వర్క్ అవుతుంది. ప్రజెంట్ ఇప్పుడుండే వాతావరణంలో మనకి హెల్త్ ప్రాబ్లమ్సే కాదండి, జుట్టుకి కూడా చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. ఎక్కువగా జుట్టు రాలే సమస్యతో చాలామంది బాధపడుతున్నారండి. మరి ఈ ప్రాబ్లం తగ్గించుకోవడానికి చాలామంది ఖరీదైన ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉంటారు. అలాగే చాలా రకాల చిట్కాలను కూడా ప్రయోగిస్తూ ఉంటారండి. వాటన్నిటిని పక్కన పెట్టి ఒక్కసారి మీరు ఈ ఫార్ములాను ఫాలో అవుతే కనుక మీ జుట్టు రాలకుండా జుట్టును సూపర్ ఫాస్ట్గా పెంచుకోవచ్చండి. మరి అది ఎలాగో చూసే ముందు మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దానిపైన క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. ఇక మనం లేట్ చేయకుండా ఈ hair గ్రోత్ ఫార్ములాని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దామండి. మొదటగా మనం ఈ రెమెడీని తయారు చేసుకోవడానికి మునగాకు తీసుకోవాలండి. మునగాకు మనం ఎక్కువగా వంటల్లో వాడతామండి. ఇది మనం వంటల్లో వాడడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇది మన hair కేర్కి వాడడం వల్ల హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుందండి. మునగాకులో ఉండే విటమిన్ కే మన జుట్టులో ఉండే కొల్లేజన్ ఉత్పత్తిని పెంచి జుట్టు అనేది రాలనివ్వకుండా కాపాడుతుందండి. అలాగే జుట్టు మూలాల నుంచి బలంగా దృఢంగా ఉంచడానికి మునగాకు ఎంతో బాగా హెల్ప్ అవుతుంది. ఇది మన జుట్టుకు కావాల్సినంత బ్లడ్ సర్క్యులేషన్ అందిస్తుంది. మరి మునగాకుతో పాటు మనం ఒక మీడియం సైజులో ఉండే పొటాటోని కూడా తీసుకోవాలండి. పొటాటో కూడా మన hair కేర్కి ఎంతో బాగా హెల్ప్ అవుతుంది. ఈ రెండింటి కాంబినేషన్లోనూ మన జుట్టుకు వాడుతున్నట్టయితే జుట్టు రాలనివ్వకుండా జుట్టును చాలా స్పీడ్గా పెంచడానికి చాలా బాగా వర్క్ అవుతుందండి. మరి ఈ రెండింటితో పాటు మరో పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. అది ఏంటనేది మనం ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ అయితే మునగాకుని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి.
ఇలా మనం మునగాకుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే ఆకులపైన చాలా ఎక్కువగా డస్ట్ ఉంటుంది కాబట్టి డస్ట్ ఏం లేకుండా క్లీన్ చేసుకుని మన జుట్టుకు వాడాలి.
బంగాళదుంప రసము మన తలకు వాడడం వల్ల జుట్టుకి ప్రయోజనాలు అయితే అందిస్తుందండి. ముఖ్యంగా ఇది మన తలలో ఉండే చుండ్రుని తగ్గిస్తుంది, జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. అలాగే మన తలలో తెల్ల వెంట్రుకలు రాకుండా జుట్టు అంతా కూడా నల్లగా ఒత్తుగా షైనీగా మెరిసేటట్టుగా చేయడంలో బంగాళదుంప రసము ఎంతో బాగా హెల్ప్ అవుతుందండి. మన జుట్టుకి చాలా రకాల సమస్యలు వస్తాయండి. మరి వాటిని తగ్గించుకోవడానికి కొంతమంది ఖరీదైన ట్రీట్మెంట్స్ అలాగే ఖరీదైన hair ఆయిల్స్ వాడుతూ ఉంటారండి. ఒక్క క్షణం మనం జాగ్రత్తగా ఆలోచించుకుని ఇంటి చిట్కాను మన జుట్టుకు వాడుతున్నట్టయితే మన తలలో ఉండే అన్ని రకాల ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు ఇలా పొటాటోని పీల్ తీసేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందాము. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. మునగాకుని కూడా ఇలా తుంచుకుని ఆకులు మాత్రమే యాడ్ చేసుకుందామండి. మునగాకులో పొటాషియం, ఐరన్, కాల్షియం చాలా పుష్కలంగా ఉందండి. ఇది మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అలాగే మన జుట్టులో ఎన్ని రకాల సమస్యలు ఉన్నా కానీ తగ్గించడానికి మునగాకు అద్భుతమైన ఔషధంలా పనిచేస్తుందండి.
ఇప్పుడు ఈ రెండింటిని కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. వాటర్ సహాయం లేకుండానే మెత్తగా గ్రైండ్ అయిపోద్ది. అలాగే మనకి మంచిగా జ్యూస్ అనేది బయటికి రిలీజ్ అవుద్దండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఏం చేయాలంటే ఈ రెమెడీలో యాడ్ చేసుకోవడానికి ఫ్రెష్గా ఉండే అలోవెరాని తీసుకోవాలండి. అలోవెరా ఆకుల్ని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుని ఇందులోంచి మనం జెల్ని అయితే పక్కకు తీసి పెట్టుకుందామండి. అలోవెరా కూడా మన hair కేర్లో ఎంతో బాగా హెల్ప్ అవుతుంది. ఇది జుట్టును స్మూత్గా, సిల్కీగా, షైనీగా మార్చడంలో సహాయం చేస్తుందండి. డ్యామేజ్ అయిన hair ని రిపేర్ చేసి hair హెల్తీగా ఉండేలా చేస్తుంది. అలాగే hair ఫాల్ కంట్రోల్ చేసి జుట్టును వేగంగా పెంచడంలో అలోవెరా ఎంతో బాగా సహాయం చేస్తుందండి. మీరు ఎలా అయినా తీసుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని జ్యూస్ని ఆ విధంగా అయినా తీసుకోవచ్చండి. ఇలా మనం అలోవెరా జెల్ని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. దీనిపైన పలచగా ఉండే ఒక క్లాత్ వేసుకుని మనం ఆల్రెడీ ఇక్కడ పేస్ట్ని అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఈ కలబంద జెల్లోకి స్ట్రైన్ చేసుకోవాలండి. ఇలా మనం క్లాత్తో స్ట్రైన్ చేసుకుంటే ఇందులో ఉండే జ్యూస్ అంతా కూడా బయటికి రిలీజ్ అయిపోద్దండి. స్ట్రైనర్తో కనుక మనం స్ట్రైన్ చేసినట్టయితే అంత ఎక్కువగా జ్యూస్ అనేది రాదండి. ఎవరికైతే జుట్టు పెరగట్లేదని బాధపడుతున్నారో అలాంటి వారికి ఇది దివ్య ఔషధంలా పనిచేస్తుందండి. మీరు ఒకసారి వాడి చూడండి. వాడిన వన్ వీక్లోనే రిజల్ట్ అనేది చాలా త్వరగా వస్తుందండి. జుట్టును సూపర్ ఫాస్ట్గా పెంచుకునే అద్భుతమైన hair గ్రోత్ ఫార్ములా అండి ఇది. ఇప్పుడు అలోవెరా జెల్ని ఈ జ్యూస్ని కలిపిన తర్వాత మరలా ఒకసారి రెండింటిని కలుపుకొని క్లాత్ సహాయంతో మరలా స్ట్రైన్ చేసుకుందామండి. ఇది మన జుట్టుకు వాడితే కనుక జుట్టును సూపర్ ఫాస్ట్గా పెంచడంలో చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది వాడడం వల్ల జుట్టు బలంగా దృఢంగా తయారవుద్ది. అలాగే జుట్టు మూలాల నుంచి బలంగా ఉంచుతుంది. మన జుట్టుకు కావలసినంత బ్లడ్ సర్క్యులేషన్ అందిస్తుంది. చిన్న వయసులో వచ్చే తెల్ల జుట్టు నివారిస్తుంది. ఒకవేళ మనకు ఆల్రెడీ తెల్ల వెంట్రుకలు ఉంటే కనుక ఇక తెల్ల వెంట్రుకలు రాకుండా జుట్టు నల్లగా ఒత్తుగా షైనీగా ఉంచడంలో కూడా చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు మనం దీన్ని మన జుట్టుకి ఎలా వాడాలి అంటే తలస్నానం చేసే ఒక గంట ముందు కానీ, టైం లేకపోతే ఒక అరగంట ముందు కానీ ఇది మన జుట్టుకి అప్లై చేసుకోవాలండి.
కుదుళ్ళు మొదల నుంచి చివరి వరకు కూడా అప్లై చేసుకోవాలి. ముఖ్యంగా ఇది జుట్టు కుదుళ్ళకి పట్టేటట్టుగా అప్లై చేసుకోవాలండి. ఇది వెంటనే కుదుళ్ళలోకి చొచ్చుకుపోయి జుట్టు రాలనివ్వకుండా మన స్కాల్ప్కి ఒక ఫెవికాల్ బంధాన్ని ఏర్పరుస్తుందండి. జుట్టు అనేది చాలా బలంగా ఉంటుంది, hair ఫాల్ అనేది అస్సలు ఉండదండి. మీరు ఇప్పటి వరకు కూడా జుట్టు రాలడానికి చాలా మీరు ప్రయత్నించి ఉంటారండి. ఒకసారి ఇది వాడి చూడండి, జుట్టు రాలడం అనేది వెంటనే స్టాప్ అయిపోతుంది. ఇంకా ఆటోమేటిక్గా మనకు జుట్టు అనేది పెరుగుతూనే ఉంటుందండి. ఇలా మన తలపైన అప్లై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ గంట కానీ మీ తలపైన ఉంచుకోవాలండి. తర్వాత మీరు రెగ్యులర్గా వాడే మైల్డ్ షాంపూతో కానీ కుంకుడుకాయలతో కానీ తలస్నానం చేయాలండి. ఇలా మీరు వారానికి ఒకసారి కానీ లేదా టైం ఉంటే రెండు సార్లు కానీ ఈ రెమెడీని ఫాలో అవుతున్నట్టయితే మీకు వారం రోజుల్లోనే మీకు చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఈ రెమెడీని చిన్నపిల్లలకి వాడొచ్చు, అలాగే పెద్దవాళ్ళు వాడొచ్చండి. చిన్నపిల్లలకి కూడా ఈ మధ్యకాలంలో అధిక ఒత్తిడి అవ్వడం వల్ల జుట్టు రాలుతుందండి. మనం చిన్న వయసులో నుంచే ఇలాంటి రెమెడీని ఫాలో అవుతున్నట్టయితే పెద్దవాళ్ళు అయ్యేసరికి వాళ్ళ జుట్టు రాలదు, తెల్ల జుట్టు కూడా రాకుండా కాపాడుతుందండి. చాలా బాగా వర్క్ అవుతుంది. తప్పకుండా మీరు కూడా ఈ ఫార్ములాని తయారు చేసుకుని మీ జుట్టుకు వాడండి. మీ జుట్టులో ఉండే అన్ని రకాల సమస్యల్ని తగ్గించుకుని జుట్టును వేగంగా పెంచుకోండి. చూసారు కదండి, మీ అందరికీ కూడా ఎంతో చక్కగా ఉపయోగపడే ఈ రెమెడీని మీరు చూడడమే కాకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళకి కూడా ఎంతో చక్కగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.